Hi friends, welcome to Srikanth Mototech. ఈరోజు మనం Yamaha ఎఫ్జెడ్కి సంబంధించినటువంటి Pros & Cons గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో దసరా టైంలో ఈ వీడియో చేయడం చాలామందికి ఉపయోగకరంగా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. సో ఇన్వెస్ట్ చేయబోయే ముందు ఒకసారి రీకాల్ అన్నమాట, దీనికి సంబంధించి మీ ప్రైస్, మీరు కష్టపడి సంపాదించిన అమౌంట్ పెట్టొచ్చా లేదా అనే దాని గురించి. సో ఇక లేట్ చేయకుండా ఫస్ట్ ప్రోస్ గురించి మాట్లాడుకుందాం. సో నేను కొంచెం కాంటెంట్ అయితే మాత్రం ఎక్కువ ఉండటం వల్ల నోట్ చేసుకుని వచ్చాను. ప్రోస్ అయితే మాత్రం ఫస్ట్ అయితే దీని యొక్క ఫ్యూయల్ ఎఫిషియన్సీ, చాలా మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీ అన్నమాట. Because of power drop ఉంటుందిలేండి, అది వేరే విషయం. మినిమల్ పవర్ వస్తుంది కాబట్టి మంచి మైలేజ్ వస్తుంది. మైలేజ్ గురించి మీరు ఆలోచిస్తే ఒక మంచి వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్ కొందాం అనుకున్నట్లయితే mileage wise I think this is the best choice. So ఇది మాత్రం ఈజీ టు ఈజీ మీరు ఫిఫ్టీ కేఎంపీఎల్ మైలేజ్ దీని నుంచి పొందొచ్చు. ఇంకా మీరు హైవే మీద నడుపుకునే వాళ్ళకైతే యాభై ఐదు కిలోమీటర్ల వరకు కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ వెహికల్ యొక్క ఇంజన్ గురించి మనం మాట్లాడుకోవాలి. చాలా రిఫైన్డ్, అంటే చాలా బటరీ స్మూత్ అయితే ఉంటుంది. ఇంజన్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే మాత్రం మీకు మిమ్మల్ని సాటిస్ఫై చేస్తుంది అనమాట. హా అంటే కొంచెం ఎక్కువ సౌండ్ చేస్తున్నట్లు, కొంచెం సర్వీస్ అటు ఇటు అయినా కానీ దాని యొక్క ఇరిటేటెడ్ ఇరిటేషన్ కనిపించే సౌండ్ అయితే మాత్రం మీకు ఇవ్వదు. చాలా రిఫైన్డ్ ఉంటుంది. అండ్ మీకు twelve point four B H P power, thirteen point three N M torque అనేది మీరు హెవీ ఆర్పిఎంలో నడుపుతూ డ్రాగ్ రేసులు చేయడానికైతే పనికిరాదన్నమాట. డీసెంట్గా నడుపుకునే వాళ్ళ కోసమే ఈ బండి. సో హయ్యర్ పికప్ ఇవన్నీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తే ఇది మిమ్మల్ని సాటిస్ఫై అయితే చేయదు. బట్ ఈ పర్ఫార్మెన్స్ ఎవరైతే డీసెంట్ రైడర్స్ ఉంటారో వాళ్ళకైతే చాలా పెద్ద ప్రో అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఈ వెహికల్లో మరో మంచి ప్రో ఏదైనా ఉందంటే దీని యొక్క వైడర్ టైర్స్, అలాగే డ్యూయల్ డిస్క్ ఆఫర్ చేస్తున్నారనమాట. సో పెద్ద టైర్స్ ఉండటం వల్ల, డ్యూయల్ డిస్క్ ఉండటం వల్ల మీరు ఏంటంటే సడన్ బ్రేక్ కొట్టినప్పుడు బండి అయితే మాత్రం స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. Because of ఎక్కువ సర్ఫేస్ అనేది రోడ్డుకు ఆనుకుంటుంది కాబట్టి one forty section back side అయితే ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా డిస్క్ బ్రేక్ ఉందన్నమాట. సో ఖచ్చితంగా కూడా ఇది మిమ్మల్ని సేఫ్టీ వైజ్ అయితే కొంచెం బెటర్గా అయితే మూవ్ ఆన్ అయ్యే విధంగా చేస్తుంది అనమాట. సో వైడర్ టైర్స్ అనేవి ఖచ్చితంగా దీనికి ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ బైక్ యొక్క కంఫర్టబుల్ రైడ్స్ అని చెప్పొచ్చు. దీనికి సపోర్టెడ్గా సీట్ అండ్ సస్పెన్షన్ కూడా ఉంటుంది. సీట్ అయితే సింగిల్ సీట్ అయితే ఉంటుంది. ఫ్యామిలీకి కూడా సూటబుల్ అయ్యే విధంగా అయితే ఉంటుంది. కాకపోతే యంగర్ ఫ్యామిలీకి అయితే బాగా సూట్ అవుతుంది. కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్స్, మీ మదర్ మదర్ అండ్ ఫాదర్ అయితే మాత్రం బ్యాక్ సైడ్ కూర్చోడానికి లిటిల్ కొంచెం హెవీగా హైట్ ఉంటుంది, ఎక్కి కూర్చోగలిగితే సో కంఫర్ట్ ఉంటుంది కూర్చున్న తర్వాత. సో ఇంకా ఈ వెహికల్లో సస్పెన్షన్ కూడా బ్యాక్ ఫ్రంట్ సస్పెన్షన్ అయితే మాత్రం ఫ్రంట్లో థర్టీ సెవెన్ ఎంఎం ఇస్తున్నారు, మరి కాంప్రమైజ్ అయ్యి ఏ థర్టీ ఎంఎం ఇవ్వకుండా. అండ్ బ్యాక్ సైడ్ మోనోషాకు, రెండు సస్పెన్షన్స్ ఫ్రంట్ టు బ్యాక్ చాలా బాగుంటుంది. నేను రైడ్ చేసినప్పుడు నాకు చాలా బాగా అనిపించాయి. కంఫర్టబుల్ రైడర్ పొజిషన్ అయితే ఉంటుందన్నమాట. సిటీ రైడ్స్ చేసేటప్పుడు ఆ కంఫర్ట్ కావచ్చు, హైవే మీద క్రూజ్ చేసేటప్పుడు కంఫర్ట్ కావచ్చు, అండ్ రఫ్ రోడ్డుకి వెళ్ళినప్పుడు ఆ సస్పెన్షన్ ఫీడ్బ్యాక్ కావచ్చు, ఇవన్నీ కూడా కంఫర్ట్ లెవెల్స్ అయితే మాత్రం మీకు బాగా ఇస్తాయి. Don't worry on that. Next ప్రోస్లో మరొక మంచి విషయం ఏంటంటే ఈ వెహికల్ యొక్క బిల్డ్ క్వాలిటీ అలాగే రిలయబిలిటీ అన్నమాట. సో Yamaha నుంచి ఒక మంచి రిలయబిలిటీ కలిగినటువంటి బైక్ అని చెప్పొచ్చు. లాంగ్ లైఫ్ యూస్ చేసుకోవచ్చు అన్నమాట. మీరు కొంచెం జాగ్రత్త పరులు అయితే ఈ వెహికల్ చాలా కాలం మీతోటి ఉండిపోతుంది. అలాగే బిల్డ్ క్వాలిటీ కూడా ఎక్కడ రాజీ పడకుండా మనకి యమహా వల్ల ప్రైమ్ బిల్డ్ క్వాలిటీ అయితే యూస్ చేశారు. ఖచ్చితంగా బిల్డ్ క్వాలిటీ అలాగే ఆ రిలయబిలిటీ వైజ్ అయితే మీరైతే సాటిస్ఫై అయితే అవుతారనమాట. చాలా మంచి బిల్డ్ క్వాలిటీ అంటూ మీరైతే ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు దీంట్లో. సారీ గైస్, వీడియో మధ్యలో డిస్టర్బ్ చేసినందుకు. సో ఇలాంటి మంచి కంటెంట్, న్యూ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఒక్క స్టెప్ దగ్గరలో ఉన్నాం వన్ ల్యాక్ మైల్ స్టోన్కి. సో మీరు కనుక సపోర్ట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మనం తొందరగా రీచ్ అవుతాం. ట్రస్ట్ మీ గైస్, మంచి వ్యాలిడ్ కంటెంట్ మీ దాకా తీసుకొస్తాను. నాన్ సెన్స్ తోటి అయితే ఎప్పుడూ రానన్నమాట. అలాగే ఒక వెయ్యి లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా కాన్స్ విషయానికి వచ్చినట్లయితే లెక్కకు మించినటువంటి మోడల్స్ ఉన్నాయి. మోడల్కి వచ్చి ఒక ప్రైజ్ ఉంది. దీని యొక్క మెయిన్ కాన్ ఏదైనా ఉందంటే ప్రైజింగ్ అన్నమాట. సో చాలా హెవీ ప్రైజ్ అయితే పెట్టారు. హైబ్రిడ్ మోడల్ అయితే ఏకంగా లక్ష ఎనభై వేల రూపాయల దాకా ఉందన్నమాట కొన్ని కొన్ని ఏరియాల్లో. ఇదైతే మాత్రం టూ హై ప్రైజ్ అని చెప్పొచ్చు. ఈ ప్రైజింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా కూడా తగ్గాలి. జిఎస్టీ వల్ల ఏదైనా తగ్గుతుందేమో చూడాలి. జిఎస్టీ మనకి ఆల్మోస్ట్ దీని మీద ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు కాబట్టి టెన్ పర్సెంట్ తగ్గినా ఎంతో కొంత తగ్గుతుంది కదా.
ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేసేటప్పటికి నాకు జిఎస్టీ ప్రైజెస్ ఒక క్లారిటీ రాలేదు. సో ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది, అందుకే మధ్యలో యాడ్ చేస్తున్నాను. సో కొన్ని ఇంపార్టెంట్ మోడల్స్ ఉన్నాయి కదా, వాటి మీద ఎంత ప్రైస్ తగ్గుతుందో జిఎస్టీ వల్ల చెప్తాను. ఫస్ట్ అయితే యమహా ఎఫ్జెడ్, ఇది బేస్ వేరియంట్ లక్ష పద్దెనిమిది వేల రూపాయలకి లభిస్తుంది అనమాట. జనరల్గా అయితే లక్ష నలభై ఐదు వేల రూపాయలు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. దీని మీద పదివేల రూపాయలు తగ్గి లక్ష ముప్పై ఐదుకి మనకు అవైలబిలిటీ ఉంటుందన్నమాట రేపు దసరా టైంకి. నెక్స్ట్ వచ్చేసరికి Yamaha F Z S V four అనమాట. ఇది వచ్చేసరికి లక్ష ముప్పై వేల రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైస్. జనరల్లీ లక్ష అరవై మూడు వేల రూపాయలు, లక్ష అరవై వేసుకున్నా కానీ అప్రాక్సిమేట్లీ దీని మీద మనకి పదకొండు వేల రూపాయల దాకా మనకు ఆఫర్ అయితే వస్తుంది. సో లక్ష నలభై తొమ్మిది వేల రూపాయలకి ఇది అవైలబిలిటీలోకి వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి Yamaha F Z S version four deluxe variant. ఇది లక్ష ముప్పై ఒక్క వెయ్యి, అంటే పన్నెండు వందలు ఎక్స్ట్రా ఉంది వి ఫోర్ మీద ఈ డీలక్స్ వేరియంట్. ఇది మనకి జనరల్గా వచ్చేసరికి లక్ష అరవై రెండు వేల రూపాయలు అలా ఉంటుంది. సో దీని మీద మనకి ఒక పదకొండు వేల రూపాయలు తగ్గినట్లుగా అయితే లక్ష యాభై ఒకటి అలా లభించే అవకాశం అయితే ఉంది. Next Yamaha F Z hybrid model. ఇది లక్ష నలభై ఐదు వేల రూపాయలు ఎక్స్షోరూమ్ ప్రైజే ఉంటుంది. ఆన్ రోడ్ వచ్చేసరికి ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా లక్ష డెబ్బై ఆరు నుంచి లక్ష ఎనభై వేల రూపాయల దాకా ఉంటుంది. సో దీని మీద పదమూడు వేల రూపాయలు డిస్కౌంట్ అయితే వస్తుంది. సో మనకి లక్ష అరవై ఏడు వేల రూపాయల దాకా పడే అవకాశం అయితే ఉంటుంది. ఈ ప్రైజెస్ అన్ని మనకి twenty eight percent G S T slab నుంచి Indian government eighteen percent G S T స్లాబ్లోకి three fifty C C below vehicles అన్ని మార్చడమే దీనికి కారణం. సో దసరా టైంలో కొనుగోలు చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయం, హ్యాపీ కొనుగోలు చేయండి. మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చిందంటే ఎంఆర్పీలో చేంజెస్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
బట్ హైబ్రిడ్ మోడల్స్ అయితే మనం టచ్ చేయలేమన్నమాట. ఒక వన్ ఫిఫ్టీ సీసీ వెహికల్కి లక్ష డెబ్బై ఐదు నుంచి లక్ష ఎనభై వేల రూపాయల ప్రైస్ పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నా నా విషయానికి వచ్చేసరికి అయితే మాత్రం నాకైతే అర్థం కావట్లేదు. సో మీరేమనుకుంటున్నారు, ఈ ప్రైసింగ్లో మీరు బండి కొంటారా ఇది దసరాకి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెవీ ప్రైస్ అయితే దీనికి పెద్ద కాన్ అన్నమాట. అండ్ ఇంకా దీంట్లో పెద్ద కాన్ ఏదైనా ఉందంటే డ్యూయల్ ఛానల్ ఏబిఎస్. ఎంత ప్రైస్ పెడుతున్నారు హై ఎండ్లో హైబ్రిడ్ మోడల్లో, స్టిల్ ఇంకా సింగిల్ ఛానల్ ఏబిఎస్ తోటే ఉంది. సో ఇది మనకి ఖచ్చితంగా కూడా డ్యూయల్ ఛానల్ ఏబిఎస్కి ఇవ్వ ఆ ప్రైస్కి ఖచ్చితంగా ఇవ్వచ్చు అన్నమాట. సో వాళ్ళు ఇవ్వట్లేదు. డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ అనేది అయితే ఖచ్చితంగా కూడా మనం బండి నడుపుకునేటప్పుడు ఇంకా ఎక్స్ట్రా సెక్యూరిటీ అండ్ మన ఫ్యామిలీకి కూడా కొంచెం ఆ సేఫ్టీ అనేది ఉంటుందన్నమాట. ఇది ఇవ్వకపోవడం దీనికి పెద్ద కాన్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ దీంట్లో మరో పెద్ద కాన్ ఏదైనా ఉందంటే దీని యొక్క ఇంజన్. ఇంజన్ చాలా రిఫైన్డ్ అండ్ స్మూత్ ఉంటుంది, కానీ మరీ వన్ ఫిఫ్టీ సీసీలో చాలా తక్కువ పర్ఫార్మెన్స్ అయితే ఆఫర్ చేస్తుంది అన్నమాట.
సో ఒక మంచి వెహికల్ కొంచెం అగ్రెసివ్ సైడ్ కూడా ఉండి రైడ్ మోడ్స్ ఆఫర్ చేస్తూ అండ్ మైలేజ్ కోసం ఒక మోడ్లో నడుపుకుంటూ అండ్ అగ్రెసివ్గా వెళ్ళటం కోసం ఇంకొక హై ఎండ్ మోడ్లో నడుపుకుంటూ ఎలాగైనా తీసుకురావచ్చు కదా. అలా తేకుండా మనకి మినిమల్ పవర్ ఆఫర్ చేసేటువంటి మరీ twelve point four B H P power అంటే ఎంత రిఫైన్డ్ అండ్ స్మూత్ ఇంజిన్ ఉన్నా సరే ఇది మాత్రం అండర్వెల్మింగ్ పవర్ అయితే మనకు ఆఫర్ చేస్తుంది అనమాట. సో ఇది పర్ఫార్మెన్స్ వెహికల్ కాకపోవడం అనేది నన్ను డిసప్పాయింట్ చేసింది. దట్టు ఇంత ప్రైజ్లో ఈ తక్కువ పర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా దీనికి పెద్ద కానే. సో ఈ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం సాటిస్ఫాక్టరీగా అయితే ఉండదన్నమాట, అప్పుడప్పుడు కొంచెం అగ్రెసివ్ సైడ్ నడుపుకుంటా అనే వాళ్ళకి. నెక్స్ట్ ఈ వెహికల్ యొక్క మరో కాన్ వచ్చేసరికి దీని యొక్క ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్. సో కొంతమందికి ప్యానల్ గ్యాప్స్ అనేవి వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు అనమాట. ఏదైతే మనకి ఆ ట్యాంక్ ఉంటుందో fibre plastic tank, panel gaps అయితే ఉన్నాయి. కింద మాత్రం చాలామంది సబ్స్క్రైబర్స్ అండ్ అలాగే కస్టమర్స్ దగ్గర అయితే విన్నాను. ఇవి ఖచ్చితంగా కూడా రెక్టిఫై చేసుకొని ఈ వెహికల్లో ఇలాంటి కాన్స్ అన్ని లేకుండా చేస్తే బెటర్ అని నా ఒపీనియన్. Because of vehicle చాలా మంచిది, ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు, డీసెంట్ రైడర్స్ అందరూ కూడా. సో వాళ్ళకి ఇలాంటి ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ ఇష్యూస్ రాకుండా ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. కాన్స్ అయితే మాత్రం కొంచెం స్ట్రిక్ట్గానే ఉన్నాయని చెప్పి అనిపించింది. అండ్ మనకి ప్రోస్ కూడా ఉన్నప్పటికీ కూడా ఇవి కేవలం కూడా డీసెంట్ రైడర్స్ మాత్రమే సాటిస్ఫై చేసే విధంగా ప్రోస్ అయితే ఉన్నాయి. కొంచెం మిడిల్ సైడ్ ఉంటారు కదా, అటు పర్ఫార్మెన్స్కి యూజ్ చేస్తూనే ఇటు పక్క ఫ్యామిలీకి యూజ్ చేస్తూ ఇలాంటి వాళ్ళ కోసం అయితే మాత్రం నాకైతే ఈ పర్ఫార్మెన్స్ అయితే అంతగా ఏం అనిపించలేదు. బట్ ప్రైజింగ్ చూస్తే మాత్రం టూ మచ్ హెవీ ఉంది. దీనిలో పెద్ద కాన్ ఏదైనా ఉందంటే అది టూ మచ్ ప్రైస్ పెట్టడమే.
ఈ కొత్త జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ప్రైస్ అనేది తగ్గింది కాబట్టి ఇప్పుడు ఈ వెహికల్స్ని కొనుగోలు చేయడం సో కొంచెం ప్రైస్ వైజ్ కొంచెం ఆ రిలీఫ్ అనేది ఇస్తుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎఫ్జెడ్ కొనేవాళ్ళు ఇదే మంచి సమయం అన్నమాట, హ్యాపీగా కొనుగోలు చేయండి.
సో ఫైనల్గా ఈ వెహికల్ ఎవరు కొనాలని అంటే స్ట్రిక్ట్లీగా ఎవరైతే సిటీలో నడిపించుకుంటూ మీరు కొంచెం అగ్రెసివ్ సైడ్ నేను నడపను, నేను డీసెంట్ రైడర్నే, డైలీ కమ్యూట్ చేస్తాను, మంచి మైలేజ్ రావాలి అండ్ నాతో పాటు ఎక్కువ లాంగ్ లైఫ్ ఉండాలి బైక్, అండ్ చూడటానికి కొంచెం షౌట్గా ఉండేటువంటి ఏదైతే ఆ ట్యాంక్ షౌటింగ్ కావచ్చు, అలాగే ఆ బండి యొక్క లుక్స్ కావచ్చు, అగ్రెసివ్గా ఉండేటువంటి ఆ బల్కీ లుక్ కావచ్చు నాకు ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళైతే మాత్రం యమహా ఎఫ్జెడ్ అయితే మీరు కొనుగోలు చేయొచ్చు. ఎవరైతే కొంచెం అగ్రెసివ్ సైడ్ నడుపుతాను, కొంచెం పర్ఫార్మెన్స్ వైపు చూస్తాను అనుకునే వాళ్ళకైతే మాత్రం ఈ వెహికల్ నేను సజెస్ట్ చేయను అనమాట. సో ఓవరాల్గా ఈ అన్ని మోడల్స్లో ఎవరైతే కేవలం ఫ్యూల్ ఎఫిషియెంట్ వెహికల్గా అండ్ లాంగ్ లైఫ్ కోసం చూసేవాళ్ళు మీరు వెహికల్ కొందామని చూస్తుంటే వన్ ఫిఫ్టీ సీసీలో I think Yamaha F Z better అనమాట. మీకు హ్యాపీగా తీసేసుకోండి. ఎఫ్జెడ్ వి ఫోర్కి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, అదైతే మీకు మంచి ప్రైజ్లో వచ్చేస్తుంది అనమాట. లేదంటే Yamaha F Z V four వరకు అయితే వెళ్ళొచ్చు. సో కాదనుకుంటే కొంచెం మీరు ప్రీమియంగా వెళ్ళాలనుకున్నట్లయితే. సో ఎవరైతే టెక్ ఫీచర్స్ని ఇష్టపడతారో four point two inches colour cluster, hybrid engine ఇలాంటి వాటి అన్నిటికీ that Yamaha బండి అంటే మీకు చాలా ఇష్టం ఉన్నట్లయితే అప్పుడు మీరు హైబ్రిడ్కి అయితే వెళ్ళండి. సో మీరేమనుకుంటున్నారో let me know కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదే రోజు వీడియో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.